హాయ్ అండి, this is Aruna from Aru collections అండి. మీరు చూస్తున్నారు ఈరోజు బ్యూటిఫుల్ sarees అండి. బ్యూటిఫుల్ తస్సర్ అండి. తస్సర్ sarees పైన పూర్తిగా హ్యాండ్ వర్క్ అండి ఇవి. ఇవే sarees కొన్ని కొన్ని పేజీల్లో ప్రైస్ చూసి షాక్ అయ్యానండి నేనే అసలు. 6000 నుంచి 10,000 మధ్య సేల్ అవుతున్న ఐటమ్స్ అండి అవి. ఎందుకంటే బొటిక్స్ వాళ్ళు పెద్ద పెద్ద షాపులకు మాత్రమే వచ్చే ఐటమ్ అండి ఇవి. అంటే నార్మల్ వాళ్ళు ఇవి సేల్ చేయగలిగేటటువంటి క్లాతులు వర్క్లు అయితే కాదండి ఇవి. ఆ షాపులకి ఆ బొటిక్కి వెళ్తాయి కాబట్టి వీటికి ఆ కాస్ట్. అండ్ ఇవి నార్మల్గా తయారు చేసేదైతే కాదండి, పూర్తిగా హ్యాండ్ వర్క్ అండి. మీరు ఇది ఏదైతే చూస్తున్నారో ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. మనం మగ్గం కూడా పెట్టేది కాదండి, ఫ్రేమ్స్ పెట్టి చేసే వర్క్ కాబట్టే వీటికి అంత వర్త్ అండి. కానీ ఈరోజు మనం ఇస్తున్న ప్రైస్ మాత్రం చాలా మీకు షాకింగ్ ప్రైస్ అండి. ఎందుకంటే మనకు మంచి వెండర్ దొరికారు. పూర్తిగా ఇవన్నీ కూడాను ఇట్లా పట్టుకోరా. అసలు చూడండి ఎంత బాగుందో చీర మాత్రం. వర్క్ చూడండి అసలుకి, బోత్ సైడ్ వర్క్స్ అండి ఇవన్నీ కూడా. ఫ్రేమ్ పెట్టి చేసే హ్యాండ్ మేడ్ వర్క్ అండి. మంచి పీకాక్ గ్రీన్ అండి. ఈ ఇయర్కి ట్రెండింగ్ కలర్ ఏదన్నా ఉందంటే కనుక అది పీకాక్ గ్రీన్ అండి. బాగా ట్రెండ్ అవుతుంది శారీ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్గా ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ పట్టుకోరా. బ్లౌజ్ చూడండి, మంచి బుటీ అండి. బ్లౌజ్ మొత్తం బుటీ వర్క్స్ ఉన్నాయండి. And with beautiful crochet cut work lace అండి బోత్ సైడ్ కూడా. అందుకే ఈ శారీస్కి అంత ప్రైజ్ అండి. మీకు కావాలంటే కూడా ఈ శారీ ఇంత ప్రైజ్ అని మీరు అనుకునే వాళ్ళకి ఒక్కసారి నేను స్క్రీన్ షాట్ కూడా ఆల్రెడీ నా వాట్సాప్ స్టేటస్లో మెన్షన్ చేశానండి, చూడండి. ఆ ప్రైజెస్కి ఈ ప్రైజెస్కి ఒక్కసారి మీరు వేరియేషన్ చూడండి. ఆ పేజీలోకి వెళ్ళని చూడండి, సేమ్ sarees ఉన్నాయి. ఈ శారీ అయితే వాళ్ళ పేజీలో 6000 ఉందండి. అయితే మనం ఇస్తున్నాం బ్యూటిఫుల్ ఆఫర్ అండి, 2900 only. 2900 plus free shipping అండి. అండ్ వన్ మోర్, అస్సలు ఈ చీర చూడండి ఎంత బాగుందో అసలు. ఒక్కసారి వీవర్స్ కష్టం చూడొచ్చండి ఈ శారీలో మాత్రం. ఈ శారీయే కాదండి, మీరు ఇందాక చూసిన శారీలో కూడా వీవర్స్ కష్టం అండి. ఇవన్నీ ఫ్రేమ్ పెట్టి చేయాలండి వర్క్. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ వర్క్స్ అండి, ఫ్రేమ్ పెట్టి చేయాలి ఇవన్నీ కూడాను. మీరు చూస్తుంది అయితే పళ్ళు అండి, బ్యూటిఫుల్ యాష్ కలర్ పళ్ళుకి బ్యూటిఫుల్ కాంతా వర్క్ విత్ చూడండి ఈ వర్క్. ఇది థ్రెడ్ కూడా కాదండి, ఉలెన్ టైప్లోనే ఒకలాంటి థ్రెడ్ వస్తుంది. ఉలెన్ టైప్లోని శారీ అంతా ఇలా నాట్స్ చిన్న చిన్ని బుటీస్ వచ్చాయండి. మంచి యాష్ కలర్కి బోత్ సైడ్ వచ్చేసేసి పైపింగ్ వచ్చేసి గ్రీన్ అండి, పాచి గ్రీన్ వచ్చింది. చాలా చీర అంతా ఉన్నాయండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. This is the beautiful blouse అండి.
ఈ శారీ ప్రైస్ కూడా 2900 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 6000 ఉన్నాయండి ఆ పేజీల్లో. మీరు ఇన్స్టాగ్రామ్ ఏ పేజీ అని చెక్ చేయొచ్చు. అంటే ఆ పేజీ నేమ్స్ మనం ఇక్కడ మెన్షన్ చేయకూడదు కాబట్టి చేయట్లేదండి నేను. అస్సలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, అసలుకి సూపర్గా ఉంది. ఏదో ఒక ఆర్టిస్ట్ కనుక ఆర్ట్ వేస్తారు చూడండి, అలా ఉంది. పట్టుకో, ఇట్లా పట్టుకోరా. బోత్ సైడ్ వర్క్ అండి, కంప్యూటర్ వర్క్ అండి. Both side computer work with cut work అండి. బా ఎంత బాగుందో చీర మాత్రం. ఈ రోజు చీరలన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. క్రిస్మస్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, న్యూ ఇయర్ కావచ్చు అండి. చాలా బాగుంది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. ఎవరికి కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ చీర చూడండి అసలు, బా ఏమన్నా ఉందా. మంచి పాచి గ్రీన్ అండి, బోత్ సైడ్ ఇవన్నీ సేమ్ కలర్స్లోనే ఎక్కువగా మ్యానుఫ్యాక్చర్ అవుతాయండి. లైట్ కలర్స్ అన్ని డార్క్ ప్యాటర్న్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. చాలా బాగుంటాయండి. ఇది కూడా చూడండి అసలు ఎంత ఫుల్ వర్క్. ఈ బోర్డర్ కూడా వర్కేనండి మీకు. ఈ శారీ చూడండి, బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ అండి, విత్ ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి మాత్రం ప్లెయిన్ అండి. బ్యాక్ ఫ్రంట్ ఫుల్ వర్క్ వచ్చిందండి. మీరు మైక్రో జార్జెట్ ఎప్పుడన్నా క్లాత్ చూసారా? పూర్తిగా చూడండి అసలు ఎంత బాగుందో క్లాత్ మాత్రం. బ్యూటిఫుల్ క్రష్ అండి, మైక్రో జార్జెట్ అండి ఈ శారీ మాత్రం. ఈ వర్క్ కూడా ఇది హ్యాండ్ మేడ్ వర్క్ అండి, మీకు తక్కువ కాస్ట్లో దొరికే వర్క్ కాదు, హ్యాండ్ మేడ్ వర్క్. చూడండి ఎంత బాగుందో వైట్కి, అబ్బా సూపర్గా వచ్చింది శారీ అయితే మాత్రం. మైక్రో జార్జెట్ అండి, శారీ ఎంత ఫుల్ వర్క్ అండి. అండ్ ఈ శారీకి వచ్చేసేసి మీకు డబుల్ బ్లౌజ్ వస్తాయండి, మదర్ అండ్ డాటర్ కుట్టించుకోవచ్చు. ఇదిగోండి 2 మీటర్ల బ్లౌజ్ వచ్చిందండి, విత్ బ్యూటిఫుల్ రోజ్ బుటీస్తో 2 మీటర్ల బ్లౌజ్ వచ్చిందండి. మదర్ అండ్ డాటర్ ఉంటే కనుక ఈజీగా, సన్నగా ఉన్న వాళ్ళకి అది టాప్ అయిద్దేమో అట్లా ఉందండి బ్లౌజ్. చాలా బాగుంది శారీ మాత్రం. 31st నైట్కి కట్టండి, అసలు ఎంత బాగుంటుందో, మిమ్మల్ని మీరు మెస్పరైజింగ్గా చూసుకోవచ్చు ఈ శారీలో, అంత బాగుంది శారీ అయితే. పై రెండు.
ఇంకొక బ్యూటిఫుల్ తస్సర్ అండి, వితౌట్ వర్క్. 4 నుంచి పట్టుకోలేదు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మంచి వైన్ కలర్కి లైట్ గ్రేప్ వైన్ అండి, బోర్డర్స్ తోటి విత్ బ్యూటిఫుల్ రోజెస్ అండి. బోర్డర్స్ చూడండి, బోర్డర్స్ హైలైట్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 అండి. 999, 999 రూపాయలు మాత్రమే. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఇలా ఒక హ్యాండ్కి ఒక బంచి, ఒక హ్యాండ్కి ఒక బంచి వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం అండి. తర్వాత అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలుకి, నెమలి పింఛలా అండి. ఇది వచ్చేసేసి మీకు ఎగ్జాక్ట్గా పళ్ళు కార్నర్ అండి, పళ్ళు కార్నర్లో వస్తుంది. అండ్ ఆ బంచ్ వచ్చేసి షోల్డర్ పై వస్తుందండి. షోల్డర్ పై ఒక బంచ్ వస్తుంది. శారీ అంతా లిల్లాక్ అండి, లిల్లాక్ కలర్. మనకి ఇవి వచ్చేసేసి ఈ బంచెస్ వచ్చి కుచ్చిళ్ళ పాటలో వస్తాయండి. ఎంత డిజైనర్ పీసో తెలుసా అండి, ఇది చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి 999 రూపాయలు మాత్రమేనండి. ప్లెయిన్ బ్లౌజ్. ఇటురా. ఈ శారీ ఇప్పుడే నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టాను చూడండి. కాస్ట్ బిత్తరపోతారు మీరైతే మాత్రం. 7000 ఉందండి కాస్ట్. సేమ్ అండి, అసలు సేమ్ శారీస్. అసలు నేనే షాక్ అయ్యాను పూర్తిగా అండి. ఈ శారీ వచ్చేసేసి మగ్గం వర్క్ అండి. బోత్ సైడ్ వచ్చేసేసి మగ్గం కట్ వర్క్ వర్క్ ఉందండి. మిడిల్ పార్ట్ అంతా ఇలాగ ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి ఇది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఆ పేజీలో ఎంత ఉందో తెలుసా ప్రైజు? 7000 ఉంది. మా అభి చూసి షాక్ అయ్యి మన ప్రైస్ ఎంత అక్క అంటుంది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ ఇలా అండి, ఇలా కట్ వర్క్ స్టోన్ వర్క్ ఉంటుంది. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 2600 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 2600 ఫ్రీ షిప్పింగ్ అండి.
2600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగున్నాయో చీరలు మాత్రం అసలు. ఇంత మీకు హెవీ మగ్గం వర్క్ వచ్చినా కానీ శారీస్ వచ్చేసేసి 300 to 400 గ్రామ్సేనండి, అంతే. వెయిట్ లెస్ శారీస్. ఎంత బాగున్నాయో. మీరు పార్టీ కట్టుకెళ్తే మీరే హైలైట్ అవుతారండి. ఈ శారీస్ సింపుల్గా ఉన్నాయి అండ్ ఎలిగెంట్గా ఉన్నాయండి. మనం తక్కువ ప్రైస్కి ఇస్తున్నామని శారీస్ ఏం తక్కువ కాదండి. ఇవన్నీ కూడా వర్తబుల్ శారీసేనండి. This is the blouse, hand purpose border అండి. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. మా సునీత అయితే ఈ చీరలన్నీ చూసి మురిసిపోతుంది, ఎందుకంటే తను కట్టుకునే అన్ని జార్జెట్టేనండి. ప్రతి ఒక్క చీర చూడటం ఏదో కళ్ళల్లో తెలియని గ్లోయింగ్ అంటారు కదా, అట్లా చక్కగా నవ్వుకుంటుంది. ఏ శారీ ఈ శారీస్ అన్ని ఇచ్చినా కట్టుకునిద్ది అంట చూడండి. This is the blouse అండి. చీరలన్నీ మాత్రం చాలా మంచి, మంచి వైన్ కలర్ అండి, గ్రేప్ వైన్ కలర్, మంచి గ్రేప్ వైన్ కలర్ అండి. ఎంత బాగుందో చీర మాత్రం. ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్స్ కున్న క్రేజే వేరైపోయిందండి. నార్మల్గా పెడుతుంటే ఫ్లోరల్స్ లేవా, ఫ్లోరల్స్ లేవా అని అడుగుతున్నారండి. నార్మల్ శారీస్ చేస్తుంటే ఫ్లోరల్స్ ఏమన్నా చేయించండి అంటున్నారు. అండ్ మన పేజీ హిట్ అయింది కూడా ఫ్లోరల్ డిజైన్స్తోనేనండి. ఈ శారీస్ అన్నీ 2600 అండి, 2600. అసలు ఈ కలర్ చూడండి బా. మిడిల్ పార్ట్ అంతా అలా బంచెస్ వచ్చాయండి. వావ్. ఓపెన్ చేసి మనం ఎలాంటి లైట్లు పెట్టి చూపించట్లేదండి, జస్ట్ నార్మల్ ట్యూబ్ లైట్ కిందే ఉన్నామండి. మళ్ళీ మీరు కలర్స్ పిక్స్ పెట్టమన్నా కానీ పెడతామండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే. మీ అడ్రస్లన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయరా? అడ్రస్లన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయండి. ఇది చూడండి, నాకైతే శారీస్ చూస్తున్నట్లేదండి, ఏదో గార్డెన్లోకి వెళ్ళి ఫ్లవర్స్ని కనుక డిఫరెంట్ డిఫరెంట్ బొటానికల్ గార్డెన్లో చూస్తాం కదండి, అట్లా అనిపిస్తుంది అసలు. శారీస్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. 31కి మాత్రం అద్దరిపోయే చీరలండి ఇవి మాత్రం. డిసెంబర్ 31కి అదిరిపోయే శారీస్ అవన్నీ కూడాను.
ఇప్పుడు మీరు చూసిన శారీస్లోని ఇప్పటి వరకు మగ్గం కట్ వర్క్ చూసారు కదా, ఇప్పుడు మగ్గం పిఠాయి హీట్లో వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం. వర్క్ చూడండి, బోత్ సైడ్ వస్తుంది. పిఠాయి హీట్ వర్క్ అంటారు. ఇది చేయటం కూడా చాలా కష్టం అండి. వా, బ్యూటిఫుల్ వైట్ కలర్ అండి. ఎంత బాగున్నాయి చీరలు అయితే మాత్రం గుప్పెట్లోకి రావట్లేదండి. క్లాత్ అంత స్మూత్గా ప్యూర్గా ఉందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్లో వచ్చేసేసి కలర్స్ అండి. బ్లూ, ఇది మంచి నేవీ బ్లూ అండి. ఇది వచ్చేసి పౌడర్ బ్లూ వస్తుంది. And one more colour is wine colour. And another colour is peacock green. And one more colour is green అండి. వావ్, చాలా బాగుంది. వేరే ఇవి తీసేదా. ఇప్పుడు మీరు బ్యూటిఫుల్ లెనిన్ అండి. నాకు ఎంత బాగా నచ్చాయంటే అసలు ఎంత చక్కగా వచ్చాయి చీరలు మాత్రం. ఇవి మాత్రం ఇట్లా ఇట్లా ఓపెన్ చేయరా. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్. అసలు ఎంత బాగుందో చూడండి అసలుకి. మంచి బ్లూ కలర్ అండి. స్కాలప్కి వచ్చేసేసి క్రీమ్ కలర్ వచ్చింది. క్రీమ్ కలర్ మీద కూడా కంప్యూటర్ వర్క్ అండి. మొత్తం కంప్యూటర్ వర్క్ ఒక లైన్ లాగా ఇచ్చారు. And beautiful Nizam weaving border అండి. Beautiful Nizam weaving border. And పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుందండి. హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం this is the best option అండి. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుందో బ్లౌజ్ కూడాను. ఇంకొక కలర్ అండి, మంచి మ్యాంగో ఎల్లో అండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్. ఇలా పోతుంది, ఫోల్డింగ్ పోతుంది, ఫోల్డింగ్ పోతే బాగుండదు. అబ్బా, హెల్దీస్ కట్టండి అసలు రేపిస్తుంది శారీ మాత్రం. చాలా బాగుంది చీర అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్గా బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. And one more colour is peachish pink, peach red colour pink అండి. ఎంత క్లాసీ లుక్ ఉన్నాయో చూడండి. నాకు ఆ శారీస్ అన్నీ చూపించటం ఒక ఎత్తు అయితే, ఈ శారీస్ చూస్తుంటే నా కళ్ళల్లో గ్లోయింగ్ వస్తుందండి.
అద్దరిపోయిన sarees అయితే మాత్రం. ఏ sarees కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సూపర్ అరుణ కుమారి చవాకుల, thank you అక్క. చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. ఎవరికి కావాలన్నా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటాయి. నో సిఓడి అండి, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే అండి. అడ్రసెస్ మాత్రం నీట్గా మెన్షన్ చేయండి. Thank you బాబా, ఇంకో లైవ్లో కలుద్దాం.